హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో నిన్న తీసిందనమాట, గురువారం రోజు. ఇంకా మేమైతే మా వారు మొక్కుకున్నారని నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాం విజయవాడ గుణదల అనమాట. ఇంకా బైక్ మీద అయితే బయలుదేరాము ఉదయాన్నే 6 గంటలప్పుడు. ఇంకా మా ఊరు నుంచి బాపట్ల వెళ్ళి బైక్ అక్కడ పెట్టేసి ట్రైన్కి కానీ బస్సుకి కానీ వెళ్ళాలన్నమాట. మా ఊరికి అక్కడికి 6-7 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అందుకని బండి మీద వెళ్తున్నాం. ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి ఈ చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఎందుకంటే పల్లెటూరు కదా మాది, అంత ట్రాఫిక్ ఏం ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. బండి మీద నలుగురు కూర్చొని వెళ్ళటం చాలా కష్టం అనమాట. ఇలాంటి వీడియోలు అవన్నీ తీసుకోకూడదు, అయినా కూడా ఇంకా మన యూట్యూబ్ కదా చూపించాలని చెప్పేసి వీడియో అయితే తీసాను. ఇంకా వెళ్ళాము, బాపట్ల అయితే వెళ్ళాము. ముందు రైల్వే స్టేషన్కి వెళ్ళాము. ట్రైన్ అయితే అస్సలు లేదంట. మేము 6 గంటలకు వెళ్ళాం కదా, 9 గంటలకు ఉందంట ట్రైను. ఇంకా 9 గంటల దాకా కూర్చోవటం కన్నా బస్సుకు వెళ్ళిపోతే 9:00కల్లా అక్కడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ముందు వీళ్ళు టిఫిన్ తింటారని చెప్పేసి అప్పటికే టైం 6:30 7 అవుతుంది. ఇంకా వీళ్ళైతే టిఫిన్ తింటున్నారు. నేనైతే అస్సలు టిఫినే తినను అనమాట. ఎక్కడికన్నా ప్రయాణాలు అయితే చాలు, బస్సు కానీ ఏదైనా సరే నాకు పడదనమాట, వామిటింగ్ అయిపోతాయి. అందుకని నేను అసలు ఏమి తినను. అందుకని నేను ప్రయాణాలు కూడా ఎక్కువ చేయను అనమాట. అందుకని వీళ్ళు ఫస్ట్ టిఫిన్ తినేస్తున్నారు. 9:00 ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 10 అవ్వచ్చు అని చెప్పేసి వీళ్ళకి ఫస్ట్ పెట్టేస్తున్నాము. బాపట్లోనే టిఫిన్ తింటున్నారు. మా బాపట్ల సైడ్ టిఫిన్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని వాళ్ళు ఇక్కడే తింటున్నారు, ఎక్కడ నచ్చవు వీళ్ళకి. అందుకని పిల్లలకి పెట్టేసి ఇంకా బయలుదేరాము. ఇదిగోండి ఇంకా బస్కి అయితే వచ్చేసాము. నడుచుకుంటూ వచ్చేసరికి ఎండలు అయితే మామూలుగా లేవు. ఇంకా ఇక్కడ గుణదల కదా మేరీమాత మందిరం, అక్కడ పైకి వచ్చేసరికి చెమటలు అయితే మామూలుగా పోయలేదు. ఇంకా కొండ కదా ఎక్కి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడ్డాము. అదిగోండి అప్పటికి ఆటోతోనే వచ్చాము పైదాకా. ఇంకా అక్కడి నుంచి నడవాలి కదా, అదంతా నడుచుకుంటూ వచ్చేసరికి పిల్లలు కూడా చాలా అలసిపోయారు. ఒక పక్క ఎండ, ఇలా నడవటం చాలా కష్టంగా ఉంది. ఇంకా ఈ మొక్కు అయితే మా వారు మొక్కుకున్నారు. మా అత్తయ్యకి హెల్త్ బాగోలేనప్పుడు మొక్కుకున్నారనమాట. అందుకని చెప్పేసి ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. హెల్త్ ఎందుకు బాగాలేదంటే ఒక 20 రోజుల క్రితం మా అత్తయ్య గారికి పాము కరిచింది. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారనమాట. అసలుకి ఏమైతో తెలీదు. ఇంకా అందుకని చెప్పేసి మా వారు మొక్కుకున్నారు. ఇంకా ఆ టైంలో మొక్కుకున్నారనమాట. మా అత్తయ్య అయితే చర్చికి వెళ్తారు. ఇంకా ఆవిడ కోసమే ఇంకా ఇలా విజయవాడ వెళ్తే తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నారంట. అందుకని మా వారు మేమందరం ఫ్యామిలీతో అయితే వెళ్ళాము. ఇంకా అత్తయ్య చర్చికి వెళ్తారు, మేము పూజ చేస్తాం అలా ఏమి ఉండదు.
ఇంకా ఆవిడ చర్చికి వెళ్ళినా ఆవిడ మొక్కుకుంటే మమ్మల్ని తీసుకువెళ్తారు, మేము మొక్కుకుంటే ఆవిడ వస్తారు. అలాంటి సెంటిమెంట్స్ మాకు ఏమీ ఉండవు. అన్ని దేవుళ్ళకి మేము పూజ చేస్తాం అన్నమాట. ఒక పక్క పూజలు చేస్తాము, ఒక పక్క చర్చికి ఇలాంటి మొక్కులు కూడా మొక్కుకుంటాము. అన్నీ పాటించాలి కదా. ఇంకా మా వారు మొక్కుకున్నారని చెప్పేసి మా సాయి కూడా నేను కూడా ఇస్తానన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా వాడికి కూడా ఇచ్చామన్నమాట. వీడు చిన్నప్పుడైతే ఇంకా మా అత్తయ్య మొక్కుకున్నారు. ఇంకా వీటికి కూడా తలనీలాలు అనేది ఇంకా పోగు కుట్టించాము, గుర్తుగా ఉంటుందని చెప్పేసి చెవుకి పోగు వేయించాము. జంప్ అంటారు కదా, ఇంకా అక్కడ కుట్టించాము. నాకు కష్టమైన కాన్పులు అనమాట. అందుకని చెప్పేసి ఎవరైనా పుట్టని ఇక్కడ తీసుకొచ్చి ఎంటికలు ఇప్పిస్తానని మొక్కుకుందంట. అన్నప్రాసన కూడా అక్కడే చేసాము, మా సాయికి సంబంధించిన అన్నీ కూడా. ఇంకా వీళ్ళిద్దరు అయితే తలనీలాలు ఇచ్చేసారు. సేమ్ మన గుడుల్లో ఎలా జరుగుతాయో అలానే అనమాట ఇక్కడ కూడా. వర్షం మటుకి మామూలుగా పడట్లేదు. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసి వద్దాం అనుకున్న టైంలో వర్షం అయితే బీభత్సంగా పడింది అనమాట. చాలా బాగా పడింది విజయవాడలో అయితే నిన్న. ఇంకా పైనుంచి చూస్తుంటే అసలు ఎంత బాగుందంటే, ఇక్కడ ఈత చెట్లు కూడా ఉన్నాయి. అసలు ఎవ్వరు కదిలించరు కదా. ఈతకాయలు అయితే చాలా ఉండే చెట్టుల నిండా, అసలు ఎవరు అంటుకోవడానికి లేదు, అంత పెద్ద చెట్టు కదా. ఇక కింద ఉంటే కోసేసేవాళ్ళము, పైన ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి చూడండి, పండిపోయి బాగున్నాయి అన్నమాట. పైనుంచి చూస్తుంటే పచ్చగా భలేగా ఉన్నాయి. అంతా వర్షం పడేటప్పటికి ఒక్కసారిగా చల్లబడిపోయింది. ఇంకా అప్పుడు దాకా ఎండగా ఉన్నది కదా వాతావరణం అంతా చాలా పచ్చగా అయిపోయింది అనమాట. ఇంకా మా వారు మా సాయి వెళ్ళి ఇంకా పైన అన్నమాట ఇక్కడ మేరీమాత మందిరం ఉంది, అక్కడైతే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇంకా అంతకంటే పైనే ఇంకా యేసు ప్రభు సిలువ అయితే ఉంటుందంట. అంత పైకి ఎక్కలేకపోయాం మేము. ఇంకా మా వారు మా సాయి వెళ్ళి ఇక్కడ మేరీమాత దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంకా కడ్డీలు ఇంకా సేమ్ గుళ్ళో లాగే కడ్డీలు అయితే వెలిగించేసి ఒత్తులు అయితే ఇవి ఉంటాయి కదా క్యాండిల్స్, అవి అయితే వెలిగించేసి వచ్చారనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇలా మేరీమాత అయితే ఉంటుంది. దండం పెట్టుకొని రావటమే. అస్సలు ఈ కులం ఈ మతం అనేది అసలు ఏమీ ఉండదు. జనం అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు, ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. సండే అయితే అసలు చాలా జనం ఉంటారంట. మేము గురువారం వెళ్ళాం కదా, అంత జనం ఏమి అంత ఒత్తిడిగా ఏం లేదు, ఫ్రీగానే వెళ్ళొచ్చేసాము. ఇంకా ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా అందుకని మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళామన్నమాట. పిల్లల్ని ఎక్కడికి బయటకు తీసుకెళ్ళమండి, చాలా తక్కువ.
ఇంకా సాయి అయినా మాతో పాటు ఉంటాడు, ఎక్కడికో చోటకి వస్తాడు. కానీ మా పాప అయితే హాస్టల్లో ఉంటుంది కదా, అసలు బయటకు రావడానికే కుదరదు. అందుకని చెప్పేసి ఇంకా మా వారు మొక్కుకున్నా సరే ఫ్యామిలీతో కలిసి వచ్చామన్నమాట. ఒకరోజు బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి వచ్చాము. మా సాయి చూడండి ఎలా మొక్కుకుంటున్నాడో. ఈ చెవుకు సంబంధించిన జంపు ఆ కాడ కూడా ఇక్కడ కుట్టించింది. 9 నెలలు అప్పుడు కుట్టించాము, భలే అనిపించింది అప్పుడు. అప్పుడు వెళ్ళి ఎంటికలు ఇచ్చడం, మళ్ళీ ఇప్పుడే వచ్చామన్నమాట. ఇంకా వాడు చేత కూడా కొబ్బరికాయ కొట్టిస్తున్నాము. పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పించాలండి. ఇంకా మన చిన్నప్పుడు మనం ఏం జరిగినాయో అన్నీ గుర్తు ఉంటాయి కదా. ఇంకా వీడికి చిన్నప్పుడు నీకు ఇలా చేసాము, ఇక్కడికి వచ్చాము అని చెప్తా ఉంటే వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. నాకు ఇక్కడ కుట్టించారా, ఇక్కడ ఎంటికలు ఇచ్చారా అని చెప్పేసి వాడు కూడా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా వాళ్ళ నాన్న ఏది చేస్తే వాడు కూడా అది చేయాలన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న కొబ్బరికాయ కొట్టాడని ఇంకా వాడు కూడా కొబ్బరికాయ అయితే కొట్టాడనమాట. ఇక్కడ కొబ్బరికాయలు అయిపోయిన తర్వాత ఇక్కడ క్యాండిల్స్ చూసారా, వర్షం పడిందనమాట. లేకపోతే ఇక్కడ చాలా క్యాండిల్స్ వెలిగించారు. వర్షం పడటం వల్ల క్యాండిల్స్ అన్నీ కింద పడిపోయినాయి. ఇంకా అన్నీ నీళ్ళకి ఆరిపోతాయి కదా, అలా ఆరిపోయినాయి, అస్సలు వెలగట్లేదు క్యాండిల్స్. మనమైతే గుడిలో దీపారాధన చేసినట్టే ఇక్కడ యేసు ప్రభుకి, మేరీ మాతకి ఇక్కడ క్యాండిల్స్ అయితే వెలిగిస్తారనమాట. ఏదైనా దీపం వెలగటం ముఖ్యం కదా, దీపం అయితే వెలిగించుకోవాలి. వెలిగించేసేసి జనం అయితే ఇప్పుడే వస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా వస్తూనే ఉన్నారనమాట. ఇక్కడైతే ఇంకా టైంతో పని లేదు, ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు కాబట్టి ఇంకా వస్తూనే ఉన్నారు. అయితే పైకి నడవటం చాలా కష్టం అండి. పైకి వెళ్ళాలంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం. అందరూ ఈ మేరీమాత దగ్గరికి వచ్చి అంతవరకే ఆగిపోతున్నారు. ఎవరో మొక్కుకున్న వాళ్ళు ఆ పై దాకా వెళ్తున్నారనమాట. చాలామంది కిందే ఆగిపోతున్నారు. ఇంకా ఇక్కడ బయలుదేరామన్నమాట. వర్షం ఆగిపోయింది. ఇంకా పొద్దున్నుంచి వాళ్ళు టిఫిన్ తింటమే, ఇంకేం తినలేదు. అప్పటికే టైం 1:30 అలా అవుతుంది. పిల్లలందరికీ బాగా ఆకలేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎక్కడికన్నా బయటకు వెళ్ళి తిందామని చెప్పేసి నేను ఇంటి దగ్గర కూడా ఏం వండుకు రాలేదు. ఎందుకంటే పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళమన్నమాట. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళి తిందామని నేను ఇంటి దగ్గర కూడా ఏం వండుకు రాలేదు. ఎప్పుడు ఇలాంటి చోటకు వచ్చేటప్పుడు ఏదన్నా వండుకొని తీసుకొస్తాను, కానీ ఈసారి ఏం తేలేదనమాట. ముందుగానే అనుకున్నాము బయటకు ఎక్కడికన్నా వెళ్దామని చెప్పేసి, అందుకని బయలుదేరాము. ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. బయట కూడా చాలా బాగుంది. అందుకని చెప్పేసి కాసేపు అలా కూర్చున్నాము. వర్షం పడింది కదా, చాలా చల్లగా ఉంది. ఎండ అయితే అసలు వెళ్ళే వాళ్ళం కాదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చునే వాళ్ళం. ఇప్పుడైతే బయట తిరగడానికి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ విజయవాడలోనే ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ సూపులు కానీ స్టార్టర్స్ కానీ చాలా రేటుగానే ఉన్నాయి. ఇంకా మనలాంటి వాళ్ళకి చాలా ఎక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే మనం బయటకి ఎక్కడికి వెళ్ళి తినము. అవి చూస్తే 400 నుంచి 300 నుంచే ఉన్నాయి స్టార్టింగ్ అనమాట. చాలా వెతికాను, వెతికి వెతికి చూస్తున్నాము ఏది ఫ్యామిలీ ప్యాక్ ఏమైనా ఉందా అని చెప్పేసి.
ఇంకా స్టార్టర్సే 300 నుంచి స్టార్టింగ్ అనమాట. అందుకని చెప్పేసి ఒకటి చూసి బుట్ట భోజనం లాగా ఎప్పటి నుంచో పిల్లలు అడుగుతున్నారనమాట, బుట్ట భోజనం తిందామని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ బుట్ట బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను. చూసారా రేట్ ఎంత ఉందో. ఇంకా ఇది పై రేట్ అని వాటర్ బాటిల్ అవన్నీ మనమే కొనుక్కోవాలి. అసలు పిల్లల్ని ఎప్పుడూ ఇలాంటి హోటల్స్కి తీసుకురాలేదన్నమాట. ఇదిగో స్వీట్ మ్యాజిక్ అనే ఈ రెస్టారెంటు, ఇంకా అందుకని ఇక్కడ తీసుకొచ్చాము. ఇది ఫేమస్ అనమాట. ఇంకా నేను ఫోన్లో కూడా చాలాసార్లు చూసాను, చాలామంది వెళ్ళి రివ్యూ అయితే బాగుంది, అందుకని చెప్పేసి మేము వెళ్ళాము. ఇంకా పిల్లలకి ఇలాంటి రెస్టారెంట్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఒకసారైనా రెస్టారెంట్కి తీసుకువెళ్ళని. ఇంకా ఈరోజు అయితే కుదిరిందనమాట, తీసుకొచ్చారు చూడండి. పెరుగు అలాంటివి అన్నీ ముందుగానే ఇచ్చారు. ఇదిగోండి బుట్ట బిర్యానీ అయితే వచ్చింది. దీంట్లో 4 రకాలు ఇచ్చారు, చికెను, మటను, ఫ్రాన్సు, ఇంకా లెగ్ పీసులు, ఒక ఎగ్గు అయితే ఇచ్చారనమాట. కాస్ట్ అయితే మొత్తం మీద మాకు 1000 రూపాయలు పడింది. మాకు మా అత్తయ్యతో సహా ఐదుగురం కదా, ఐదుగురికి అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా కొంచెం మిగిలే ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే కొంచెం బయట ఫుడ్ కదా, మసాలా అయితే ఎక్కువ ఉంది, కానీ చాలా లైట్గా చాలా బాగుంది తినటానికి, పిల్లలు తినటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా సర్వ్ కూడా వాళ్ళే చేశారు, నీట్గా వడ్డించారనమాట. నలుగురికి వాళ్ళే చేశారు. ఎవరైనా ఈ హోటల్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చాలా బాగానే ఉంది, నాకు నచ్చింది అనమాట. ఇంకా లోన ఫుల్ ఏసీలోనే ఉంది, చాలా బాగానే ఉంది. పిల్లలు కూడా హ్యాపీగా తిన్నారు. ఇంకా మా సాయి కావాలని ఇవన్నీ పెట్టించుకున్నాడా, అస్సలు తినంటే తినలేదు, మొత్తం వదిలేసాడనమాట. వెళ్ళిన దాకా ఒక గోల, వెళ్ళినాక ఇవి నేను తిన్ను నాకు వద్దని అని అంటారు. పిల్లలకి బయటకు వెళ్ళి ఫుడ్ తినాలని ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళు ఏం తినలేరు అనమాట. ఈసారి వీళ్ళకి చెప్పాను, చూసారా బయట ఫుడ్ ఎలా ఉంటుందో, మీరు చెప్తే వినరు ఇలాంటి ఫుడ్ అని. అయినా వాళ్ళకి ఇష్టం కదా, ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్స్ అలా చెప్తూ ఉంటారు, మేము బయటకు వెళ్ళి ఇది తిన్నాము అది తిన్నాము అని చెప్పేసి. ఇంకా వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలని చెప్పేసి నేను ఇంటి దగ్గర ఫుడ్ వండుకు రాకుండా పిల్లల కోసం ఇలా బయటికి తీసుకొచ్చాము. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. పొద్దున 7ంటికి వెళ్తే సాయంత్రం 6 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా నాకు ఫోన్ వచ్చిందనమాట, బ్లౌజులు కుట్టివ్వండి ఉదయానికి అని చెప్పేసి. నాకైతే ఫుల్ తలనొప్పి.
మధ్యాహ్నం ఆ భోజనం చేయటమేనండి. ఇంకా నేను టిఫిన్లు కానీ అవేమి చేయలేదు. ఇంకా వచ్చి ముందుగానే నేను వెళ్ళేటప్పుడే బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను, ఇలానే అర్జెంటుగా అడుగుతారని చెప్పేసి. ఇంకా అవి అయితే కుడుతున్నాను అనమాట. తలనొప్పిగా ఉంది, తలనొప్పి టాబ్లెట్ ఒకటి వేసుకొని బ్లౌజులు అయితే కుట్టాను. ఇంకా పిల్లలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా అమ్మ ఇంట్లో ఊళ్ళోనే కదా ఇల్లు అని చెప్పేసి పిల్లల్ని అయితే అక్కడికి పంపించమంది. ఇంకా వాళ్ళు అక్కడే స్నానాలు అవి చేసి ఫుడ్ తిని అక్కడ పడుకున్నారనమాట. నైట్ మా ఇంట్లో అయితే అస్సలు ఉండలేము, చాలా వేడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు పడుకోవడానికి అక్కడికి వెళ్తారు. ఇంకా మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు అందరూ కలిసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. ఇంకా ఉదయాన్నే అయితే ఇక్కడికి వస్తారు. ఇంకా ఆ 3 బ్లౌజెస్ కుట్టి అప్పుడు అన్నం వండుకొని తిని ఫస్ట్ స్నానం చేసేసి అన్నం వండుకొని తిని అప్పుడు పడుకున్నానండి. అంత తలనొప్పిగా ఉంది. ఫస్ట్ ప్రయాణాలు చేస్తే ఎండాకాలం ఇలానే ఉంటాయి నాకు, అసలు నేను అందుకే ఎక్కడికి వెళ్ళను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.